నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రోడ్డు వెడల్పు నిరసన చేపట్టిన గోదావరిఖని న్యాయవాదులు. రామగుండంలో బీఆర్ఎస్ మీటింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani న్యాయవాది గూళ్ల రమేష్ మీద కొందరు దాడి చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు స్థానిక బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు గోదావరిఖని మున్సిఫ్ కోర్టు ఎదుట ధర్నా నిర్వహించారు. కోర్టు నుంచి ప్రధాన చౌరస్తా వరకు న్యాయవాదులు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు మాట్లాడారు. ఈ నిరసన కార్యక్రమంలో బార్ అసోసియేషన్ బాధ్యులు తౌటం సతీష్, ముచ్చకుర్తి కుమార్, బల్మూరి అమరేందర్రావు, చందాల శైలజ తదితరులు ఉన్నారు.
శనివారం రోజు రాత్రి అకారణంగా ఒక న్యాయవాది పైన దుండగులు హత్యాయత్నం చేయడం జరిగింది. ఆ విషయంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ గా ఖండిస్తున్నాం. అలాగే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కూడా ఇంతవరకు అరెస్ట్ చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గత కొంతకాలంగా న్యాయవాదుల పైన దాడులు అనేకం జరుగుతా ఉన్నాయి. దాన్ని ఖండిస్తూ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే న్యాయవాదుల పైన ఏదైనా జరిగినప్పుడు వాటికి సంబంధించి ప్రత్యేక కోర్టులు కూడా ఎస్టాబ్లిష్ చేయాలంటున్నాం. అది కూడా ఇంతవరకు చేయలేదు. దీని విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి, అలాగే న్యాయవాదుల పైన దాడుల్ని నిరంతరం జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా అవేర్నెస్ తో న్యాయవాదుల సంక్షేమం కోసం మీరందరూ కూడా కృషి చేయాలి. న్యాయవాదుల పైన దాడులు జరిగితే న్యాయ వ్యవస్థ మీద దాడులు జరిగినట్టుగా గమనించాలి. న్యాయవాదుల యొక్క వైఫల్యాలు ఏమీ ఉండవు, మీ కేసు పైన మీ మీ కాగితాల పైన మాత్రమే ఆధారపడి ఉంటాయని చెప్పి కోర్టుకు వచ్చే కక్షిదారులు కూడా ఆలోచన చేయాలి. ఇది మర్చిపోయి న్యాయవాదుల పైన దాడులు జరిగితే మీకు వచ్చేది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతం అవ్వాలి. ఈ విషయంలో న్యాయవాదులపైన జరుగుతున్న దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి. వాళ్ళని శిక్షించే విధంగా కొత్తగా ప్రత్యేకమైన కోర్టులు కూడా ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు పిలుపువ్వగానే పెద్దపల్లి జిల్లా మొత్తం కూడా బంద్ను పాటిస్తా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున అలాగే నా ప్రత్యేకంగా కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మిగతా రోజుల్లో కూడా న్యాయవాదులపై ఎక్కడ దాడులు జరిగినా, ఎలాంటి జరిగినా కూడా న్యాయవాదులందరూ ఐకమత్యంతో ఉండి తెలంగాణ రాష్ట్రం కోసం మనందరం ఏ విధంగా అయితే కృషి చేశామో అలాగే న్యాయవాదుల రక్షణ చట్టం కోసం కూడా మనందరం కూడా ఐక్యంగా పనిచేయాలని ఆ విధంగా డిమాండ్ చేస్తూ అందరికీ.
రాను రాను చాలా ప్రదేశాలలో అడ్వకేట్లపై దాడులు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఖమ్మంలో కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, ఇప్పుడు గోదావరి కానీ ఈ రకంగా అడ్వకేట్ల పైన అకారణంగా దాడులు చేస్తూ ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పిస్తున్న యొక్క దుష్ట శక్తులు ఏవైతున్నాయో వాళ్ళందరిపై చర్య తీసుకోవాలి. వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేసి చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలి. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి కూడా పోరాటం చేస్తున్నాం న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని. అది కూడా త్వరలో సాకారం కాబోతున్నట్టు మొన్న చివరి వారం లాస్ట్ వీక్ కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘవాల్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు అడ్వకేట్ల సమావేశంలో ఈ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. త్వరలో త్వరలో అడ్వకేట్ల రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని సంతోషిస్తున్నాం. మరి అది వచ్చేంత వరకు కూడా న్యాయవాదులందరం కూడా ఐకమత్యంగా ఉండి, ఐక్యంగా ఉండి ఆ రక్షణ చట్టాన్ని తేవడం కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ హక్కులను సాధించుకొని భవిష్యత్తులో ఎలాంటి యొక్క ఇలాంటి దాడులు జరిగినా కూడా వెంటనే ఆ యొక్క దుష్ట మూకల పైన వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఆ చట్టాన్ని రూపొందాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అడ్వకేట్లకు వాళ్ళ రక్షణ లేకుండా పోయింది మొత్తం గోదావరిఖనిలో. దాని మీద కూడా ఈ యొక్క మన యొక్క గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు మీ కంపల్సరీ మన అడ్వకేట్ రక్షణ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
రామగుండం పట్టణంలోని ఫంక్షన్ హాల్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంతర్గా మండల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఇందులో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు కౌశిక్ హరి మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు కౌశికలత, నడిపెల్లి అభిషేకరావు, గోపు ఐలయ్య యాదవ్ తదితరులు ఉన్నారు.
అదేవిధంగా
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఇరవై రెండు నెలలుగా అమలు చేస్తలేదు కాబట్టి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎప్పుడైతే గ్యారంటీ కార్డులు పంపిణీ చేసి ఎన్నికలలో గెలిచిండ్రో B R S party working president K T Ramanna గారి ఆదేశాలతో ప్రతి నియోజకవర్గంలో గ్యారంటీ కార్డులు కాంగ్రెస్ పార్టీ పంపిణీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ ఎలా బాకీ కార్డులను ప్రజలకు బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ.
పదేళ్ల నుంచి కేసీఆర్ గారు బలమైనటువంటిగా తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండేళ్లు పోరాటం చేసి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ తెలంగాణ అంతటా కూడా ఎక్కడ చూసినా కానీ, పట్టణాలు చూసినా, పల్లెలు చూసినా, ఏ ప్రాంతాన్ని చూసినా కానీ సర్వతోముఖ అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజలందరూ సంతోషంగా ఉండే అట్లాంటి పరిస్థితులల్లా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి మోసం మాటలు చెప్పేసి, అంటే ఆచరణ యోగ్యం కాని మాటలన్నీ. ఆ రోజు మన కేటీ రమణ గారు మనకు ఊరికే ఒకటి సామెత చెప్పేది, ఏది చెప్తే కూడా దాన్ని మనం ఎవరం గమనించుకోలేదు. ఓ ముసలమ్మ అదేది సూది కుట్టుకుంటా ఉంటే సూది కింద పడిపోతా, ఆడ కోడలు పక్కకు కూడా కూర్చుంటదట. ఆ సూది కింద పడిపోతే దొరుకుతలేదు, దేవుని కోరుకున్నదట. ఆ దేవుడా దేవుడా నాకు ఆ సూది కొరికిస్తే నేను ఒక ఐదు కిలోల చక్కెర ఇస్తా, ఐదు కిలోల బెల్లం ఇస్తా, ఇదంతా చెప్పిందట. అయితే కోడలు విన్నదట. ఇని ఏమన్నది, అరే సూది చారణ పైసలు ఏమో ఉంటుంది, నువ్వు దానికి నువ్వు రెండు వందల రూపాయల మొక్కు మొక్కుతాను, ఇది ఎట్లా, ఇది కరెక్ట్ కాదు అని అంటే ఆమె ఇట్లా, ఏ మనం దేవుడు చూడొస్తానా, మనం ఇయ్యబోతానమా, దొరకనైతే దొరకని తర్వాత చూసుకుందామని అన్నదట. అదే ఇప్పుడు ఏమైంది మనకు, రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చెప్పింది, ఇవాళ గ్యారంటీ కార్డు పేరు మీద వంద రోజులలోనే ఏది పడితే అదే ఇస్తామన్నారు. ఈ ఆఖరికి మనకు మనిషి ఒక హెలికాప్టర్ కొనిచ్చేదే తక్కువ ఉండే, ఇక కిందికి వెళ్ళిపోతే ట్రాఫిక్ జామ్ అవుతానే మీకు మీదికి వెళ్ళి పోయేది కొనిస్తామని ఉంది. అదొక్కడే చెప్పలే కానీ అన్నీ చెప్పేది. అట్లాంటి మోసం చేసి మంచిగా నడిచే పాలన ఇవాళ మోసంతో దెబ్బ కొట్టడం జరిగింది.
రోడ్డు ప్రమాదాలకు నిలవుగా ఉన్న గోదావరిఖని జీఎం ఆఫీస్ మూల మలుపులో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఈరోజు సింగరేణి బి గెస్ట్ హౌస్ ప్రహారీ గోడను అధికారులు కూల్చివేయగా ఈ పనులను కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యవేక్షించారు.
గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో రాజీవ్ గాంధీ సెంటర్ ఏదైతే జిఎం ఆఫీస్ వెనకాల బీ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నదో, చాలాసార్లు దాదాపుగా ఈ రోడ్డు వేసినప్పటి నుంచి కూడా అనేక యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఈ టర్నింగ్ మీద అనేకమైన పెద్ద వెహికల్స్ ఏదైతే ట్రక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలాసార్లు పడిపోవడం జరిగింది. ఈ టర్నింగ్ ఏదైతే ఉన్నదో ఒకటేసారి మూల మలుపు రావడం వల్ల ఇక్కడ ఇబ్బందులై వెహికల్స్ అన్ని కూడా కింద పడిపోయి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈరోజు సింగరేణి అధికారులతోటి మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఈ చౌరస్తాను కనీ ఎరగని రీతిలో ఇక్కడ ఎట్టి పరిస్థితులలో ఎన్ని వెహికల్స్ వచ్చినా ఒక చిన్న యాక్సిడెంట్ కూడా కాకుండా ఉండేటందుకు సపరేట్గా ఒక డిపిఆర్ తయారు చేయించడం జరిగింది. ఆ డిపిఆర్ తోటి ఈరోజు దాదాపుగా బీ గెస్ట్ హౌస్కు సంబంధించి ఒక పది గుంటల స్థలం కూడా పోతా ఉన్నది. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, భవిష్యత్తులో ఇక్కడ ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కావద్దనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారి నిర్ణయం తీసుకొని దాదాపుగా ఆరు నెలల నుంచి పూర్తి స్థాయిలో దీని మీద కసర కసరత్తు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ స్థలం అంతా కూడా సింగరేణి అధికారులతోటి మాట్లాడడం వల్ల ఒక కొలిక్కి రావడం జరిగింది. ఇటు ఆర్ఐండ్బి వాళ్ళు, సింగరేణి అధికారులు, ఇటు మున్సిపల్ అధికారులు అందరినీ కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేసి ఈ ఏదైతే ఈ చౌరస్తా ఉన్నదో దీన్ని ఒక పద్ధతి ప్రకారం కూడా డెవలప్ చేయాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్న తరుణంలో ఈ స్థలాన్ని అంతా కూడా ఇక్కడ పనంతా కూడా మాకు దగ్గర ఉండి చూసుకోండి, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకుండా చూసుకోండి అని చెప్పుతుంటే ఈరోజు మా సింగరేణి సీనన్న, బాలన్న, మా గడ్డం సీను, మేమందరం కూడా ఇక్కడ మిత్రులం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజే పనులు ప్రారంభించినందుకు హెచ్కేఆర్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అలాగే సింగరేణి అధికారులు కూడా సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో ఎలాంటి యాక్సిడెంట్స్ కూడా కాకుండా ఈ చౌరస్తాను బ్రహ్మాండంగా గోదావరి ఖనిలోనే ఒక పెద్ద చౌరస్తాగా దీన్ని తీర్చిదిద్దేటందుకు ముందుకు వెళ్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.